ఆయన ఎలా తరించాడో గమనించి రామాయణం చదివి మనం అలా తరించాలి, మనకు మార్గం తెలుసుకుని కాబట్టి తెలుసుకోవాలి. అంతేగాని ఇది మడవలోనూ గూళ్ళు చెక్ పరిశీలించుకుంటూ కూర్చుంటే ఎలాగా? ఈ సాముద్రికాలు వీటి వ్యామోహంలో పడిపోకూడదు. ఇవి తెలుసుకుందుకు మాత్రమే ఊరికి. అవన్నీ ఉన్నా కూడా ఆయనకు ఆపదలు వచ్చాయా లేదా? అవన్నీ జయించాడు. అంటే ఉండబట్టి వచ్చాయి అనుకోవడం కంటే ఉండబట్టే జయించాడు. ఇది ఆశ నుంచి నిరాశకి, నిరాశ నుంచి ఆశకి తేడా. మన కవిత్వం అంతా ఆశావాదమే. నిరాశ సమస్య లేదు, నీరసం సమస్య లేదు అని చెప్పి వాక్యముల పొదుపు. మళ్ళీ లక్ష్మణుని ప్రత్యేకము పద్యంలో చెప్పాల్సిన పని లేకుండా ఇన్ని గుణముల రూపింప నెసగువాడు రమణి రామున్ వరుస సౌమిత్రి బంగారు వన్నెవాడు. లక్ష్మణుడు కూడా అన్నీ ఇలాగే ఉన్నాడు. ఆయన విలుకాడే, ఆయన పాదాలు గట్టివే, ఆయన వక్షస్థలం, ఆయన కంఠం అన్నీ మామూలే. రాముడికి ఆయనకు తేడా ఏం లేదు. ఒక్కటే తేడా, నీలమేఘఛాయ బోలు దేహం అన్నాం కదా, సౌమిత్రుడు మాత్రం నల్లగా ఉండడము బంగారపు రంగులో ఉంటాడు. రాముడు భరతుడు నీలమేఘశ్యాములు, లక్ష్మణ శత్రుఘ్నుడిద్దరూ బంగారపు రంగు. అప్పటికి నమ్మకం కుదిరింది అమ్మవారికి. అందుకని ఎలా ఉన్నారు అని అడిగింది. ఈయన చెబుతున్నాడు, సతవాదా సతవా దర్శనేదార్యే సతవా దర్శనాదార్యే రాఘవ పరితప్యతే మహతా జ్వలతే మహతా జ్వలతా నిత్యం అగ్నినేవాగ్నిపర్వతక. అమ్మా, ఏదో రెండు మెతుకులు తినగానే సరిపోయిందా? బండ మీద పడుకోగానే సరిపోయిందా? ఎలా ఉన్నాడు? నువ్వు ఎలా ఉన్నావు? అలాగే ఉన్నాడు. సతవ అదర్శనాత్ ఆర్యే శ్రేష్ఠురాలవేన ఓ భూజాత, తవ అదర్శనాత్ నువ్వు లేకపోవడం వల్ల, నువ్వు కనిపించకపోవడం వల్ల రాఘవక పరితప్యతే, రాముడు పరితపించిపోతున్నాడమ్మా, పరితపించిపోతున్నాడమ్మా అనగానే అమ్మవారి కన్నీళ్లు. అదేమిటయ్యా అదేమిటయ్యా, మీరందరూ ఉన్నారు ఓదార్చద్దా? ఇవి పక్కి కూడా అన్న నిద్రాహారాలు మానేసి భర్త కోసం బెంగెట్టుకుంటుంది, ఆయన గురించి బెంగ. ఇది స్త్రీ ప్రేమ. ఇందులోనే అసలు రాముడు సుఖంగానే ఉన్నాడండి, ఏం పర్వాలేదు, వీలైతే రమ్మన్నాడు మిమ్మల్ని అంటే ఒళ్ళు మండిపోతుంది. భర్త సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, కానీ తన గురించి కాస్త అనుకుంటూ ఉండాలి. ఆ మాత్రం తప్పే ఉందండి, అలా అనుకోవాలి కదా, లేకపోతే దాంపత్యం ఏముంది?
Please like me my video and subscribe my YouTube channel.
ఇది స్త్రీ హృదయం. ఇప్పటికి నాకేదో కొంత అర్థమయ్యే ప్రయత్నం అవుతోంది, ఇంకా అర్థం కాలేదు, తర్వాత విషయం.
Please like me my video and subscribe my YouTube channel.
మొత్తం మీద వెళ్ళేలోగా అర్థమైతే చాలు, అంతే, అది ఆశిస్తాను. అందుకే నువ్వు లేకపోవడం వల్ల మహత జ్వలత నిత్యం అగ్నినేవ అగ్నిపర్వత, అగ్నిపర్వతంలోంచి ఇలా లావా వెదజల్లుతుంది, వెదజల్లబడుతుందమ్మా, అగ్ని కక్కుతుంది.
Please like me my video and subscribe my YouTube channel.
కానీ ఏ అగ్నిపర్వతమైనా 6 నెలలకైనా చల్లారుతుంది, రాముడనే విరహాగ్ని పర్వతం చల్లారలేదమ్మా. నిత్యం మహత జ్వలత, ఎప్పుడూ జ్వలించిపోతుంది తల్లి. అంటే ఎందుకు జ్వలించదయ్యా హనుమ, కొడుకు లాంటి వాడివి నాయన, ఇతరుల దగ్గరైతే చెప్పేదాన్ని కాదు కాబట్టి నీకు చెప్తున్నా, నిన్ను చూస్తే నాకు లక్ష్మణుని చూసినట్టుగా ఉందయ్యా.
ఆ మహానుభావుడికి క్షమాపణ చెప్పుకోవాలనుకుంటున్నా, మళ్ళీ నాకు ఆయన కంట పడతాడో పడ్డో, అందుకని నీకే చెబుతున్నాను నేను లక్ష్మణుడు నేను అన్యాయంగా అనుమానించాను, ఆ పాప ఫలం అనుభవిస్తున్నాను. రాముడు అంత ప్రేమించాడు, అంత జ్వలించిపోతున్నాడు అగ్నిపర్వతంలా అంటే ఎందుకు జ్వలించడయ్యా? మా ఎప్పటి ప్రేమ కథ వ్యాయతి శల ఏళ్లులెరుగు అద్రులెరుంగున్, నా ఇప్పటి దుఃఖ కథా వ్యాయతి ఈ అబ్ధి ఎరుగు ఆకాశమెరుగున్. హనుమా, మేమప్పుడు ఎంత ప్రేమగా గడిపామో, మా ఎప్పటి ప్రేమ కథ వ్యాయతి శల ఏళ్లులెరుగు అద్రులెరుంగున్. ఆ అరణ్యవాసంలో చిత్రకూట పర్వత ప్రాంతంలో పంచవటి ప్రాంతంలో ఉన్న సెలయేళ్లన్నిటికీ తెలుసయ్యా మా ప్రేమ ఏమిటో అంటే ప్రతి సెలయేరు దగ్గరికి రాముని తీసుకెళ్ళింది. ఆ నీళ్లల్లో కాళ్ళు పెట్టి ఆడుకునేవాళ్ళు ఇద్దరు సరదాగా, చిన్నపిల్లల్లాగే, 30 ఏళ్ల లోపేగా వయస్సు. అద్రులెరుగును, కొండలెక్కి తిరిగాం, కోనలెక్కి తిరిగాం, ఎన్ని ఉద్యానవనాల్లో తిరిగామయ్యా. కొండెక్కిలా పడిపోతుంటే నేనేమో సరదాకి ఎక్కుదామని రాముడు పడిపోతావు సీత జాగ్రత్త అని నడుమి చేయడం, ఎంత ప్రేమ ఇదంతా. ఆ ప్రేమికుడు కోసం నేను ఏడుస్తున్నానయ్యా, భర్త అని కాదయ్యా. భర్తలు లోకంలో వందల మంది ఉన్నారు, అందరూ ప్రేమికులా. భార్యలు లోకంలో వందల మంది ఉన్నారు, అందరూ ప్రేమికులా. భార్యా ప్రియురాలు ఒక్కరే అని చెప్పగలిగే భర్త ఎవడుంటాడో వాడు భర్త. నా భర్త నా ప్రేమికుడు ఒక్కరే అని ఎవరు చెప్పగలుగుతారో వారు భార్య. ఆ భార్యాభర్తలు సీతారాములే. ఇంకెవరైనా ఉంటే వారికి నమస్కారం. అందుకని మా ప్రేమ కథ అది ఎంత వ్యాయతి, దాని పొడుగు ఎంత విశాలమైందో, ఎంత ఎత్తయిందో, ఎంత ఉన్నతమైందో ఆ సెలయేళ్లకు తెలుసు, కొండలకు తెలుసు అని వెంటనే నా ఇప్పటి దుఃఖ కథ వ్యాయతి ఈ అబ్ధి ఎరుగు ఆకాశమెరుగు. నా ఈ భయంకరమైన దుఃఖ వ్యధ 6 నెలలుగా ఈ రాక్షస స్త్రీల మధ్యలో రామ విరహంతో నేను పడుతున్న క్షోభ ఉందే, ఇది ఈ సముద్రానికి తెలుసయ్యా, ఆకాశానికి తెలుసయ్యా. ఎంత గొప్ప విషయం అండి. మానవ మనస్తత్వాన్ని కల్పవృక్ష కవి ఎంత పట్టేసుకున్నాడు ఆయన. సుఖమేమో సెలయేరా, దుఃఖమేమో సముద్రమా,
Please like me my video and subscribe my YouTube channel.
సుఖమేమో కొండ, దుఃఖమేమో ఆకాశమా.
Please like me my video and subscribe my YouTube channel.
అంటే ఎప్పుడూ మనిషికి సుఖం చిన్నదిగాను దుఃఖం పెద్దదిగానే కనపడుతుంది. అందుకే మనం ఎవరన్నా మహాయోగుల్ని బాబాల్ని ఎవరిని కలిసినా మా కష్టాలు పోయే ఉపాయం చెప్పండి అంటే, మా సుఖాలు పోయే ఉపాయం చెప్పండి ఒక్కడు అడగడు కదా.
Please like me my video and subscribe my YouTube channel.
కుంతీదేవి అడిగింది అలాగా, విపదస్సంతు నశ్యశ్వతు తత్ర తత్ర జనార్దన. తెలివైన ఆవిడ. అప్పుడప్పుడు మా కష్టాలు వచ్చేలా చేయమని. ఏమిటత్తా ఎలా కోరుతున్నావంటే, అవి వస్తేనే నువ్వు గుర్తుంటావయ్యా, మనుషులు అంతే, అవి వస్తేనే గుర్తుంటావు నువ్వు. అంటే మాకు నువ్వు గుర్తుంటావు ముఖ్యం. కష్టాలేముంది, నిన్ను సేవింపగా ఆపదల్బొడమని నిత్యోత్సవం బొబ్బని జనమాతృండనని మహాత్ముడనని సంసారమోహంబు పైకొనని జ్ఞానముగల్గని గ్రహగతుల్ కుందింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములో శ్రీకాళహస్తీశ్వర. ఇది మనకు ఉండాల్సిన నైజం. దమ్ము నేర్పుతుందమ్మా, ధైర్యం నేర్పుతుంది తెలుగు సాహిత్యం, పిరికితనం నేర్పదు. భగవంతుడు సేవించేవాళ్ళం మనం, నమ్ముకున్న వాళ్ళం, ఆత్మ భగవంతుడని మనకు తెలుసు. మనం ఎవరికి భయపడతాం ఇక్కడ? జాతకాలు లేవు, పీతకాలు లేవు, తీసేయి.
ఏమి మన్నేం చేయలేదు రామచంద్రమూర్తిని నమ్ముకున్నావా అని ఆయన చూసుకుంటాడు. ఆయన మించిన కష్టాలు మనకేం లేవు ఇక్కడ. భగవత్ సేవ చేస్తున్నంతకాలం గొప్ప వాళ్ళవేనా, తక్కువ వాళ్ళవేనా, అందమైన వాళ్ళవేనా, కురూపులవేనా, ఐశ్వర్యవంతులమేనా, దరిద్రులమేనా, ఉన్న పేరు పెరిగినా పేరు ప్రతిష్టలు చెడిపోయినా దేనికి కంగారు పడక్కల. రాముడు మన యందున్నాడు, ఆయన చూసుకుంటాడు. అందుకని దుఃఖం మానవ మనస్తత్వం, దుఃఖమేమో సముద్రం, సుఖమేమో సెలయేరు. సహజంగా అమ్మవారు కూడా అలాగే అంటాం. సుఖమేమో కొండ, కొండలు ఎరుగు, దుఃఖమేమో సముద్రం ఎరుగు, ఆకాశం. కొండ కంటే పైన ఉండేది ఏది మరి? ఆకాశమేగా. పైగా విశాలమైంది. కొండ ఎంత పెద్దదైనా ఆకాశం అంత పెద్దది కాదు. ఎప్పుడూ మనిషికి దుఃఖం పెద్దదిగా సుఖం చిన్నదిగా కనపడుతుంది. కానీ సుఖాలు పెద్దవే, దుఃఖాలు పెద్దవే. ఆ మాటకు వస్తే రెండూ చిన్నవే. కానీ ఈ రెండు మరొకరికి తెలుసు అయ్యా అంటోంది అమ్మవారు. ఎవరికి తెలుసు? 23.5 గంటలు ఆగితే మీకు తెలుస్తుంది. ఇక ఇప్పుడు మగాడికి ఉండేది అహంకారం. అత్యాచారానికి అదే కారణం, యుద్ధానికి అదే కారణం, సమస్త దుర్మార్గాలకు అహంకారం కారణం. కామవాంఛ ఎప్పుడు అయిపోయింది. ఇంకా ఇప్పుడు భీతి పట్టుకుంది. ఒక్క కోతి ఇంత పని చేస్తే మిగిలిన వాళ్ళు ఏమవుతారు? దెబ్బకి ఇంద్రజిత్తును పంపించాడు. ఇంద్రుడు ఇంద్రజిత్తు వాడి పేరే. ఇంద్రుని జయించాడు. వెళ్ళవయ్యా అన్నాడు. ఆయన వచ్చాడు, అనేక బాణాలు వేశాడు. ఇంద్రజిత్తు మీద ఈయన బాణాలు వేశాడు. అందుకే లొంగట్ల సామాన్యుడు కాదు. ఓహో, రావణాసురుడు సైన్యంలో వీడు ఒకడు ఉన్నాడు అన్న, కొంచెం గట్టివాడే. అంటే హనుమంతుడు అంతటి వాడికి వాడు లొంగడం లేదు అంటే వీడికి ఏదో వెనకాల వరాలు ఉన్నాయి. అంటే ఆలోచన ఇదే మరి, శత్రు సైన్యాన్ని అంచనా వేయడం. ఇది రజకార్య ధురంధరక అంటే అర్థం. ఇది ఒక పని మీద మనం వెళ్ళినప్పుడు ఆ పని ఒక్కటి చేసుకుని వచ్చేయడం కాదు, దానికి సంబంధించిన 2-3 విషయాలు కనుక్కుని యజమానికి మేలు చెయ్యాలి. అక్కడ ఏమైనా మన సంస్థ గురించి వేరే మాటలు, వారి సంస్థ గురించి మాటలు వస్తే తెలియాలి. పోటీ ఉంటుంది కదా సంస్థల మధ్యలో. ఏమైనా సమాచారం ఉంటే చెప్పొచ్చు, తప్ప మోసం ద్రోహం చేయొద్దు, చెప్పొచ్చు. ఈ విషయం చెప్పాలి రాముడికి. ఇలాగనమాట, చంపగలిగిన వాళ్ళని చంపడం, చంపలేని వాళ్ళని అంచనా వేయడం. ఓహో, వీడి బలం ఇది, 1000 ఏనుగుల బలం మంది, సరే 998, ఇంకో 2 ఏనుగులు ఉన్నవాడు జాంబవంతుడు, వాడిని పట్టుకుందాం. ఇది అంటే ఎప్పుడు నేనే చంపగలనడం అహంకరించడం పనికిరాదు. గజిబిజి లేక ఉబ్బక అఖండ శస్త్రము అస్త్ర విద్యయునని భీష్మ పర్వంలో కృష్ణుడు అర్జునుడు చెబుతాడు. గెలవాలంటే ఎప్పుడు గజిబిజి అవ్వకూడదు, ఉబ్బకూడదు, అనవసరంగా పొంగకూడదు, కృంగకూడదు. స్థిరంగా సావధానంగా విషయాన్ని అవగాహన చేసుకోవాలి. మన బలమేమిటి, అవతల బలమేమిటి. వాస్తవంగా పొగడ్తలు నమ్మకూడదు. ఏదో నేను ఒక ఏడాది బట్టి ఏ వ్యాపారం పట్టుకున్నా బాగానే ఉంది కాబట్టి పట్టుకుంటా, ఏడాది బట్టి ఉండొచ్చు, ఇక్కడి నుంచి ఉండకపోవచ్చు. అసలు ముందు నువ్వు చేయగలవా లేదా, నీ సమర్థత. తర్వాత కాస్త మంచి చెడ్డ ముహూర్తం చూసుకోవడం తప్పు లేదు, చూసుకోవాలి. కానీ పూర్తిగా ముహూర్తాల మీద ఆధారపడడం తప్పే, పూర్తిగా సొంత ప్రయత్నమే ఆధారపడి పట్టించుకోకపోవడము తప్పే. ఆ చేసే పని ఏదో మంచి మంచి సమయంలో చేస్తే నష్టమేముంది? ఇదే మంచినీళ్ళు తాగడం అన్నం తినడం కాదు కదా, ఒక ముఖ్యమైన పని. దానికి ఒక మంచి ముహూర్తం పెట్టుకో, తప్పేముంది, పెట్టుకోవాలి. కానీ ఇక ముహూర్తం మీద సర్వం ఉంటుంది. ఏదైనా తేడా వస్తే ముహూర్తం పెట్టిన వాడిని తిట్టకూడదు. మన తేడాలు చాలా ఉంటాయి. ఇప్పుడు దంపతులు కలిసి ఉండాలని ముహూర్తం పెడతారు. వారు ఎప్పుడో 16 ఏళ్ల తర్వాత కొట్టుకుని విడిపోతే ఆ ముహూర్తం అలాంటిదంటే అజ్ఞానం అంటారు దాన్ని. ఈ నిందలు పనికిరావండి.
అందుకని ఇంద్రజిత్తుతో యుద్ధం సాగుతోంది. చూశాడు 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 ఇంద్రజిత్తు దేనికి లొంగకపోతే బ్రహ్మాస్త్రం వేశాడు. స్వామి ఒక్కసారి ఎగసి వస్తున్న బ్రహ్మాస్త్రాన్ని చూశాడు. అమ్మో సరే కాదు, ఇప్పుడు మనం దీన్ని ఎదిరించి ఇబ్బందుల్లో పడ్డం, స్వామివారిని ఇబ్బందుల్లో పెట్టడం కంటే దీనికి లొంగిపోయి బద్ధులమై పెడితే ఏం చేస్తారు?
Please like me my video and subscribe my YouTube channel. Please like me my video and subscribe my YouTube channel.
దూతనెవడు చంపడు, ఎంత రావణాసురుడైనా చంపడు, కలికాలం కాదు.
Please like me my video and subscribe my YouTube channel.
ఖచ్చితంగా తీసుకెళ్ళి ఆయన ముందు నిలబెడతారు. మంచిదే, వాడు ఎవడో చూడొచ్చు, వాడు సైన్యం ఏమిటో చూడొచ్చు, వాడి మాటలు ఏమిటో, ఒకవేళ రాబోటుగాడు చెబితే వింటాడేమో, పోనీ ఓ ప్రయత్నం చేద్దాం. ఇది ఆలోచన. కార్యం అవ్వాలంటే సుందరకాండ చదివితే పనులు ఎందుకు అవుతాయి, ఎందుకు అవుతాయి, ఎలా చేయాలో తెలుస్తుంది నీకు. అందుకని బ్రహ్మాస్త్రానికి బ్రహ్మదేవాయ నమః బ్రహ్మదేవాయ నమః వేదాత్మనాయ నమః వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు అని లొంగిపోయాడు. వీళ్ళు భేరీ భాంకారాలు చేశారు, యా ఊ అని అరిచారు, ఇంకేముంది లొంగిపోయిందన్నారు. 500 మందిని పోయి అక్షకుమారుడు పోయాక లొంగితే అంత, పోతే అంత, లొంగకపోతే అంత. వెర్రానందం, వెర్రానందం. ఈ ఆటలో ఓడిపోయి కూడా సెంచరీ కొట్టామని ఆనందించడం. నువ్వు ఏం కొడితే పోయింది ఆట. అందుకని రావణాసురుడి దగ్గర తీసుకెళ్లారు. అక్కడ ఆ బంధనాల్లో ఉంటూనే ఒక్కసారి చూశాడు, ఏమి తేజస్సు, అహో ధైర్యం, అహో స్థైర్యం, అహో తేజ, అహో మతి. వాడు ఏమి రూపం, సాక్షాత్ శివుళ్ళ ఉన్నాడు రా. యద్యధర్మో న బలవాన్, యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరః స్యాదయం సురలోకస్య సశక్రేణాపి పాలిత. ఇంత తేజస్సు, ఇంత అందమైన రూపం, ఇంత ధైర్యం, స్థైర్యం, అజానుబాహు మా రాముళ్లాగే ఇంత ఉన్నవాడు ఈ అధర్మం ఒక్కటి లేకపోతే యద్యధర్మో న బలవాన్, ఈ రాక్షసేశ్వరుడు సశక్రస్యాపి సశక్రేణాపి పాలిత, ఇంద్రుడితో సహా స్వర్గాన్ని ఏలడానికి సమర్థుడైన వాడు. ఇంద్రుడు కూడా వీడికి బంటు కావలసింది. ఇంద్రుడు కూడా బహుశా ఇంత అజానుబాహువుగా ఇంత అందంగా ఉండడు అసలు మనిషి. ఏం విగ్రహం అసలు. వీడికి ఈ దుర్బుద్ధి పుట్టింది, భగవంతుడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు పెడతాడు రా బాబు అనుకున్నాడు ఆయన. ఆయన ఆశ్చర్యపోడు చూసి, ఇంత గొప్పవాడు, ఇంత తేజస్సు అంటే రూపాన్ని బట్టి కొంత అంచనా వేయచ్చు మనం. ఇప్పుడు ఒక్కో పనికి ఎవరన్నా నియమిస్తే ఏ చూస్తే గాలి ఎత్తే పడిపోయేలా ఉన్నాడు వీడే పెడతాడంటాం మనం. అలాగే బాగా లావు అని పెట్టామనుకో, మొత్తం పెట్టు దొరికిన తిండంతా వీడికే సరిపోయేలా ఉంది, వీడితో టూరిజం పెట్టుకుంటే ఎలా అంటాం. చూసి చెప్పచ్చు కొంత, అవన్నీ నిజమవుతాయలా చెప్పచ్చు. అందుకని ఈ రూపం, ఈ విగ్రహం, ఈ ధైర్యం, ఈ స్థైర్యం, అసలు ఆ నిలబడ్డ విధానం, ఆ సింహాసనం ఏం చూస్తే ఇంద్రుడితో సహా స్వర్గాన్ని పరిపాలించడానికి తగినవాడు, వీడికి ఇటువంటి బుద్ధి పుట్టింది ఏమిటి కర్మ అనుకున్నాడు.
ఈయన చూశాట రావణాసురుడు హనుమంతుడిని. కూత కిమేష భగవాన్ నంది భవేత్ సాక్షాదిఘాగతక. కిమేష భగవాన్ నంది భవేత్ సాక్షాదిఘాగతక. ఏన శప్తోస్మి కైలాసే, ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా. ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా. కోతిక కోత అయితే అక్షకుమారుడు ఎందుకు చనిపోతాడు?
Please like me my video and subscribe my YouTube channel.
కిమేష భగవాన్ నంది, కైలాసంలో ఉండే Mahanandi, Nandi Vidya Nateshwari, మహానందీశ్వరుడి అనుమానం లేదు.
Please like me my video and subscribe my YouTube channel.
కిమేష భగవాన్ నంది.
Please like me my video and subscribe my YouTube channel.
సరిగ్గా నందికి మీరు పురాణాలు చూసుకొని వానర రూపుడు పుడతావని ఒకరిచ్చిన శాపం. ఆ నందీశ్వరుడే ఇక్కడ హనుమంతుడు. అందుకని శివస్వరూపంగా భావించారు హనుమంతుడిని. రాముడు విష్ణు స్వరూపం తెలుసున్నది. అంటే సాక్షాత్ భగవంతుడైన నందీశ్వరుల్లా ఉన్నాడు. ఇదివరకు నేను కైలాస పర్వతాన్ని చుట్ట చుట్టి పైకెత్తే ప్రయత్నం చేసినప్పుడు నన్ను శపించాడు. కోతిముఖంగా అడుగు, నువ్వు నన్ను శపిస్తావా అన్నాను. అయితే నీ కోతిముఖం వాడే నీకు మారకం అన్నాడు. అంటే భయం బయలుదేరింది అనమాట. ఇక సీతాదేవి మీద ప్రీతి ఎక్కడది, హనుమంతుడు అంటే భీతి తప్ప. రెండు కారణాలు, అక్షకుమారుడు పోవడం ఒకటి, వీడి శాపం వీడు గుర్తు రావడం ఒకటి. ఏన శప్తోస్మి కైలాసే పుయ మయా సంచాలితే పురా. ఇదివరకు నేను చుట్ట చుట్టేసినప్పుడు శపించాడే ఆ నందిలా కనపడుతున్నా. అంటే చూడండి, ఖచ్చితంగా ఒక తత్వశాస్త్రం, ఎవడి జన్మాంతర సంస్కారం వాని రూపం నుంచి అంతర్యామ రూపంలో హెచ్చరిస్తుంది. నీ చావు దగ్గరకు వచ్చిందిరా, నీ చావు దగ్గరకు వచ్చిందిరా. లంకినికి అదే బ్రహ్మవరం గుర్తొచ్చింది, ఇదే వీడికి నందీశ్వరుడి శాపం గుర్తొచ్చింది. ఇది సుందరకాండ, ఇది రామాయణం. అది కూడా ఎందుకు గుర్తొచ్చింది? మహానుభావుడైన మహాయోగి అయిన హనుమంతుని దర్శనం. మహానుభావుల యొక్క దర్శనం ఎలాంటిది అంటే, వారి ముందు అలా కూర్చుంటే మనకి మన జన్మాంతర సంస్కారాలకు మనం గుర్తొచ్చి బాగుపడతాం. అందుకని సత్సంగం పుణ్యం అన్నారు. దాంతో మాత్రమే వచ్చేది, మనం చదివి మనం చేసుకోవాలిగా ప్రయత్నం. కానీ దర్శనం ఎప్పుడూ మంచిదే, దానికే ఉంది. సెలవు.